మిగిలిన వార్తల్లోకి వెళితే Srikakulam జిల్లా పలాస కాశీబుగ్గలో బాలుడి కిడ్నాప్ కలకలం రేపింది. ఈ ఘటనలో నలుగురు అరెస్టు కాగా అందులో ఇద్దరు ఆర్మీ జవాన్లు కూడా పోలీసులకు పట్టుబడడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. బాలుడు సురక్షితంగా ఇంటికి చేరుకోవడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. కాశీబుగ్గకు చెందిన 13 ఏళ్ల బాలుడు విశ్వజిత్ ఆదివారం మధ్యాహ్నం నుంచి కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు బాలుడి ఫోటో వివరాలు సోషల్ మీడియాలో పెట్టారు. నలుగురు వ్యక్తులు కిడ్నాప్ చేసినట్లుగా తెలియడంతో పోలీసులు అప్రమత్తమై వారిని పట్టుకున్నారు. ఆర్మీలో ఉద్యోగం చేస్తున్న బత్తిన నాగరాజు, ఆయన సోదరుడు బత్తిన లక్ష్మణరావు, మరో ఆర్మీ ఉద్యోగి ఉణుకూరు గుణశేఖర్, రేపల్లె పృథ్వీ ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. ఆర్మీ ఉద్యోగులిద్దరూ ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవడంతో అక్రమంగా డబ్బులు సంపాదించాలని అనుకున్నారు. ఈ విషయం స్నేహితుడు పృథ్వీకి చెప్పగా లక్ష్మణరావుతో కలిసి మొత్తం నలుగురు బృందంగా ఏర్పడ్డారు. పృథ్వీ ఇంటి పొరుగునే ఉన్న 8వ తరగతి చదువుతున్నటువంటి కె విశ్వజిత్ ను కిడ్నాప్ చేసి ఆయన తండ్రి నుంచి డబ్బులు గుంజాలని పథకం వేశారు. ఆదివారం విశ్వజిత్ ఇంటి నుంచి బయటికి రాగా పృథ్వీ తన వాహనంపై ఆ బాలుని ఎక్కించుకుని కిడ్నాప్ చేశారు. కిడ్నాపర్ల మధ్య చిన్న ఘర్షణ జరగడం, బాలుడి వ్యవహారం సామాజిక మాధ్యమాల్లో హల్చల్ కావడంతో తామంతా దొరికిపోతామని భావించారు. కాశీబుగ్గలో ఎంపీడీఓ కార్యాలయం రోడ్లో ఓ చీకటి ప్రదేశంలో ఆదివారం రాత్రి 11 గంటల సమయంలో ఆ బాలుని విడిచిపెట్టి పరారయ్యారు. ఆ తర్వాత వారి కదలికలపై అనుమానం వచ్చి పోలీసులు వాళ్ళ అదుపులోకి తీసుకున్నారు. బాలుని సురక్షితంగా వారి ఇంటికి చేర్చి ఇద్దరు ఆర్మీ జవాన్లతో పాటు మరో ఇద్దరిపై కేసు నమోదు చేశారు.
ఇలాగ వృద్ధి అన్నయ్య నానమ్మ ఒంట్లో బాగాలేదు పద సాయం చేద్దామా అంటే నా పక్క ఆవిడే కదా నానమ్మే కదా అనుకుని వెళ్ళిపోయానమ్మా. నేను గేట్ వరకు పట్టుకెళ్ళి గేట్ అవతల బైక్ ఉంచేసి ఒక కారు ఎక్కించాడమ్మా నాకు. నేను ఎక్కను కారు అని అంటేమో అందులో ముగ్గురు ఉన్నారు, నాకు లాగేశారమ్మా కారులోకి లాగేసి నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటే నా బొగ్గల మీద కొట్టేశారు, నోరు మూసేశారు, దండల మీద గట్టి కొట్టేశారని చెప్పాడు మాకు మా బాబు. అంత అయితే ఎవరున్నారు నాన్న, ఎవరెవరు ఉన్నారు అంటే ఈ వీధి పూజారి కొడుకులు ఇద్దరు ఉన్నారు. ఇద్దరంటే ఒకడు కారులో ఉన్నాడు, ఈ బైక్ పట్టుకెళ్ళడానికి ఒకడు వచ్చాడు కారులోకి వచ్చాడు. వెనక వృద్ధి అన్ని ఒకడు, ఒక కారులో ఉన్న డ్రైవరు చిత్తూరు నుంచి వచ్చున్నాడు. నాకు ఆ లాంగ్వేజ్ ఆడు చిత్తూరు అని చెప్పాడు నాకు.